హాయ్ అండి, హలో అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు వీడియో వచ్చేసి cauliflower టమాటా గ్రేవీ కర్రీ అనమాట. దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా కాలీఫ్లవర్ని ఉప్పు నీటిలో వేసి ఉడికించుకోవాలి ఒక 5 నిమిషాల పాటు. ఇవి ఉడికించుకుని ఫిల్టర్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని వేరొక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేడయ్యాక 2 ఇలాచీలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగ మొగ్గలు తీసుకుని అవి వేగిన తర్వాత జీడిపప్పు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని తర్వాత టమోటా ముక్కలు కూడా వేసుకుని ఇవి ఆయిల్లో మగ్గించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి కూడా వేసుకుని తర్వాత 1 టీ స్పూన్ నువ్వులు కూడా వేసుకుని ఇవి పూర్తిగా మగ్గిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. వాటిని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని పేస్ట్ లాగా పక్కన పేస్ట్ సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండిలో కొంచెం ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని మనం ఉడికించి ఉంచుకున్న కాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇవి ఇలా మగ్గిన తర్వాత మనం టమాటా పేస్ట్ సిద్ధం చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకుని కాలీఫ్లవర్ ముక్కలు అంతటికి పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఒకసారి కలుపుకుని గ్రేవీకి సరిపడా నీళ్లు వేసుకుని ఉడికించుకోవాలి దగ్గర పడే వరకు. ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకుని లాస్ట్లో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇది రైస్లోకి కాదు, రోటీ చపాతీస్లోకి కూడా చాలా బాగుంటుంది. చాలా బాగుందండి కర్రీ. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you for watching.